Hi sisters, ఈరోజు మనం చూసే sari single colour combination daily wear georgette మెటీరియల్లో చూస్తున్నామండి. ఇది మనకి వెన్నెలా జార్జెట్. మనం టూ బ్రాండ్స్ యూజ్ చేస్తాం రెగ్యులర్గా, వెన్నెలా అండ్ అకీరా మాత్రమే యూజ్ చేస్తాము. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుందండి. మీకు నూట పాతిక రూపాయల నుంచి జార్జెట్లో స్టార్ట్ అయిపోతుంది. నూట పాతిక రూపాయల నుంచి కూడా బాందిని డిజైన్ ఉంటుంది. కానీ బ్యాక్లో ఉన్నటువంటి క్లాత్ మెటీరియల్ ఎలా ఉంది అనేది మాత్రమే చూసుకోండి, ఓకేనా? చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి. డైలీ యూస్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాము. క్వాంటిటీ చూపించమా? క్వాంటిటీ మనకి ఇంత క్వాంటిటీ ఉందండి. దగ్గర దగ్గరగా ఒక వంద చీరలు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. స్క్రీన్ మీద ఏవైతే నెంబర్స్ ఉన్నాయో అందులో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీకు స్కానర్ పెడతారు. మీరు చేయాల్సింది ఏంటంటే మీరు స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళు చూసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ అనేది లేకుండా మీకు స్కానర్ పెట్టేసి పే చేయమని చెప్తారు. ఫైవ్ మినిట్స్ లోపు పే చేసేసి స్క్రీన్ షాట్ పెట్టి క్లియర్గా అడ్రస్ ఇచ్చి వదిలేయండి. ఇంకా వాళ్ళు ఎప్పటికి రిప్లై ఇచ్చినా పర్వాలేదు, ఎందుకంటే మీకు స్కానర్ పెట్టేశారు కాబట్టి మీకోసం శారీ అనేది పక్కన పెట్టేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి. మా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు మాత్రమే మేము వాట్సాప్లో రిప్లై ఇస్తాము. ఆ తర్వాత మీరు ఏ మెసేజ్ చేసినా కానీ నెక్స్ట్ డే మార్నింగ్ రిప్లై ఇస్తాము. ఇప్పుడు ఈ శారీస్లో నేను ఒక శారీ కట్టుకున్నానండి, అది చూపిస్తాను. అంతకన్నా ముందు మీకు ఇంకొక ఇదేనా? ఓకే, ఈ శారీ చూపిస్తాను ఓపెన్ చేసి. అంటే నేను దీన్ని రెడీగా పెట్టి పెట్టుకున్నానండి. థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి తీసి పెట్టుకున్నా, అందుకని ఇదేనా కాదా అని అడుగుతున్నా. ఇదిగోండి, పళ్ళులో బాక్సెస్ మోడల్లో వచ్చింది. బ్లౌజ్ ఏమో రెడ్ కలర్ మీద గ్రీన్ కలర్ లేకుండా ఎల్లో అండ్ వైట్ కలర్తో స్మాల్ బాందిని డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఫుల్ శారీ అంతా. డ్రెస్ కుట్టించుకుంటే మాత్రం కేకా ఉంటుందండి. నేను ఇప్పుడు కట్టుకున్న శారీ ఉంది కదా, అది ఒకసారి మీకు నుంచుని చూపించేస్తా. సిస్టర్స్, నేను కట్టుకున్న శారీ ఒకసారి చూడండి. ఓవరాల్గా లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. చాలా క్లాసీగా ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. డ్రెస్సెస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇది మనకి పళ్ళు పార్ట్. ఆల్రెడీ మీకు బ్లౌజ్ అయితే చూపించాను కదా, కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్లో, అంటే చిన్న బాందిని డిజైన్ కొంచెం చిన్న చిన్నగా ఇచ్చారు. దీంట్లోనేమో హెవీగా ఉంటుంది శారీలో. మీకు ఇది నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Only four eighty free shipping మాత్రమే. ప్యాక్ చేయడానికి మినిమం మాకు ఒక టూ డేస్ అయితే పడుతుంది సిస్టర్. టూ డేస్ తర్వాత మీకు ప్యాక్ ఫోటో పెట్టగలము. Okay, love you all, thank you.